జై శ్రీమన్నారాయణ. చాలామంది భక్తులు అడుగుతూ ఉంటారు, చెప్తూ ఉంటాను. అదేమిటంటే, మనం ఏ వ్రతం కానీ పూజ చేసినప్పుడు కానీ ప్రప్రథమంగా విఘ్నాధిపతైనటువంటి విఘ్నేశ్వరునికి, గణపతికి మరియు గౌరీ పూజ చేస్తూ ఉంటారు. ఈ రెండు కూడా హరిద్రా గణపతి పసుపుతో మరియు గౌరమ్మను కూడా పసుపుతో చేస్తూ ఉంటారు. అయితే చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే, గణపతి హరిద్రా గణపతికి ఈ యొక్కటువంటి గౌరీకి వ్యత్యాసం ఏమిటి అని చాలామంది అనుమానం పెడుతూ ఉంటారు. ఈ హరిద్రా గణపతిని ఒక గుండ్ర అంటే ఒక రౌండ్ ఒక లడ్డూరు మా రూపంలో చేసి పైన పైన గనక కుంకుమ బొట్టు పెట్టి పక్కకు పైన కుంకుమ బొట్టు పెడితే అది హరిద్రా గణపతి. అదే గౌరమ్మను మీరు ఏ షేప్లో చేసినా కూడా సైడ్లకు కుంకుమ బొట్టు పెట్టి బ మళ్ళా పైన పైన ఊర్ధ్వం పైన బొట్టు పెట్టకూడదు. అలా ఉంటే అది గౌరీ అమ్మ.